సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ యార్డును కొప్పుల వేణారెడ్డి గారు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కొప్పుల వేణారెడ్డి రైతులతో మాట్లాడి వారికి అందిస్తున్న సౌకర్యాలపై వివరాలు తెలుసుకున్నారు. యార్డుకు రైతులు తీసుకొచ్చిన ధాన్యం నాణ్యతను స్వయంగా పరిశీలించి, కొనుగోలు ప్రక్రియ స్వయంగా జరుగుతుందా అనే అంశాన్ని పరిశీలించారు. కొప్పుల వేణారెడ్డి మాట్లాడుతూ, మార్కెట్ యార్డులో రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలన్నారు. యార్డులో రైతులకు తగిన మద్దతు ధర లభించేలా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు.
ఇవన్నీ మార్పులు జరిగాయి ఇక్కడ. తర్వాత ఇవండి.